తొండంగి మండలం అగ్రహారం వలసపాకల గ్రామంలో గల దుర్గమ్మ తల్లి ఆలయంలో దొంగతనం కలకలం రేపింది. ఏప్రిల్ పంతొమ్మిదిన తెల్లవారు జామున సమయంలో గుర్తు తెలియని దొంగ ఆలయంలోకి ప్రవేశించి మూడు జతల మంగళసూత్రాలు, ఒక వెండి కిరీటం మరియు వెండి కాసుల పేరును అపహరించాడు. ఉదయం ఆలయానికి వచ్చిన గ్రామస్తులు అమ్మవారి మెడలో ఆభరణాలు కనిపించకపోవడంతో అనుమానంతో ఆలయంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల ఫుటేజ్ను పరిశీలించారు. అందులో దొంగ ఆలయంలోకి చొరబడి చోరీ చేస్తున్న దృశ్యాలు స్పష్టంగా రికార్డయ్యాయి. వెంటనే గ్రామస్తులు తొండంగి పోలీస్ స్టేషన్కు సమాచారం అందించగా ఎస్ఐ మరియు వారి బృందం ఘటన స్థలానికి చేరుకుని సీసీ ఫుటేజ్ పరిశీలించారు. దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు అందుబాటులో ఉన్న ఆధారాల ప్రకారం నిందితులను త్వరలోనే అరెస్టు చేస్తామని తెలిపారు. గ్రామస్తులు ఈ ఘటనపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఆలయ భద్రతను పటిష్టం చేయాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. ఇది కాకినాడ జిల్లా తొండంగి మండలం వలసపాకల గ్రామం నుండి పి అగ్రహారం గ్రామం. ఈ గ్రామంలో కిందటి నెల మార్చి పదహారవ తారీఖున అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. పునర్ పునర్నిర్మాణం జరిగి నెల రోజులు గడవకుండానే, అంటే నిన్నటి రోజున పంతొమ్మిదో తారీఖు ఏ మా ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు రాత్రి ఒంటి గంటన్నర రెండు ప్రాంతంలో ఒక దొంగతనం జరిగి ఈ విగ్రహ ఈ ఆలయంలో ఉన్నటువంటి అమ్మవారి మెడలో వెండి కాసుల పేరు, బంగారు ఆభరణాలైనటువంటి మంగళసూత్రాలు, అమ్మవారి కిరీటం కూడా దొంగిలించడం జరిగింది. మా గ్రామస్తులందరూ కూడా చాకచక్యంగా కుర్రాళ్ళందరూ ఈ ఆలయంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల ఆ దొంగ ఎవరో వెంటనే తెలిసింది. అతను ముందు రోజే వచ్చి రెక్కీ నిర్వహించుకుని ముందు రోజు సాయంత్రం, మరుసటి రోజు రాత్రి వచ్చి ఈ దొంగతనం చేసి వస్తువుల్ని అపహరించడం జరిగింది. దాదాపుగా వస్తువుల విలువ రెండు లక్షల నుంచి మూడు లక్షల దాకా ఉంటుంది. వెంటనే విషయాన్ని మా పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి తొండంగి ఎస్ఐ గారికి తెలియపరచగా ఆయన కూడా వచ్చి మొత్తం అంతా చూసుకుని ఆ దొంగ ఎవరో తక్షణమే కనిపెట్టి మీ గ్రామానికి తగిన పరిష్కారాన్ని మేము తొందరలోనే చూపిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా తక్షణమే స్పందించారు. ఆ దొంగ వెంటనే దొరుకుతాడు, ఎందుకంటే మీరు చేసినటువంటి తెలివైన పని సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం అని చెప్పి అన్నారు. అతను ఖచ్చితంగా మేము పట్టుకుని పరిష్కారాన్ని అతి త్వరలోనే ఏర్పాటు చేస్తామని చెప్పారు. మేము కోరుకునేది ఏంటంటే సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చే యువతరానికి ఆదర్శంగా నిలబడాలి అని చెప్పని ఈ సనాతన ధర్మంలో భాగంగా ఇలాంటి ఆలయాలన్నీ నిర్మించి చేస్తుంటే ఇలాంటి కార్యక్రమాలు జరగడం వల్ల కుర యువతరానికి ఇబ్బంది కలుగుతుంది. అమ్మవారిని అమ్మవారే రక్షించలేకపోతున్నారు, ఇక భక్తుల పరిస్థితి ఏంటని చెప్పి. అయితే అమ్మవారు రక్షణగా ఉండడం వల్లే, అమ్మవారు ఇక్కడ ఉండడం వల్లే ఊరి మీద ఆ దొంగ పడకుండా, ఊరి మీద పడకుండా అమ్మవారు కాపాడి అమ్మవారి దగ్గర నుంచి వెనక్కి పంపించి ఈ రకంగా గ్రామాన్ని రక్షిస్తూ ఉంది అమ్మవారిని. ఆ అమ్మవారిని అమ్మవారిని కూడా ఆ దొంగల బారి నుంచి రక్షించాలని, త్వరగా ఈ కేసును పరిష్కరించాలని ప్రభుత్వాన్ని, పోలీసు వారిని కోరుతూ జై భవాని, జై దుర్గా భవాని.
జై దుర్గా, జై జై దుర్గా.